హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Banda vlogs. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మీకు వందల ఏళ్ళ నాటి శివాలయం అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి సోమేశ్వర శివాలయం అంటారు. ఇది నెల్లూరు డిస్టిక్ సోమ అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలో ఉంటుంది. సోమశిల డ్యామ్ కట్టక ముందు నుంచి ఈ ఆలయం నిర్మించారు. ఈ టెంపుల్ అయితే పరశురాముడు తన తల్లిని చంపినందువల్ల తన అది చేసినటువంటి దానికి పరిహారంగా దాదాపుగా నూట ఒక్క టెంపుల్స్ నది తీరంలో కట్టాడు. ఆ నూట ఒక్క టెంపుల్లో ఇది కూడా ఒకటి. ఇది వచ్చి దాదాపు శంకరాచార్యుల కాలంలో ఒకటిది ఈ టెంపుల్. ఇప్పుడైతే ఆలయం క్లోజ్ చేసేస్తుంది. ఇది వచ్చి నవగ్రహాల గుడి కడుతున్నారు. అది అది వెనక వైపు వచ్చి అమ్మవారి ఆలయం. దాదాపు అది టూ థౌజండ్ ట్వంటీ వన్లో వరదలప్పుడు అమ్మవారి ఆలయం అంతా కూడా పడిపోయింది. తర్వాత వచ్చి ఆ వరదల్లో ఇది విగ్రహం కూడా, అమ్మవారి విగ్రహం కూడా కొట్టుకోపోయింది. తర్వాత అది కొన్ని రోజులకి మళ్ళీ బయటపడింది. ఇదంతా కూడా మళ్ళీ మళ్ళీ బాగా చేపిస్తున్నారు. ఇదంతా కూడా అంతా ఒక చాలా గర్భగుడి వరకే ఉంది. అది అంతా కూడా పడిపోయి ఉంది. ఇదంతా వచ్చి అది దేవాలయం వెనక వైపు ఇది. ఆ వరదల్లో ఇది చుట్టూ ఉన్నటువంటి ప్రహరీ గోడ మొత్తం కూడా పడిపోయి అది కొట్టుకొని వెళ్ళిపోయింది. దాదాపు అది కనిపించేది పక్కదే అది మనకి సోమశిల డ్యామ్ ఉంటుంది. అంత హైట్లో వచ్చాయి వాటర్ మాత్రం. ఇదంతా కూడా మొత్తం కొట్టుకోపోయింది. చాలా అంటే చాలా ఫ్లో వచ్చాయి వాటర్ అప్పుడు. ఈ చుట్టూ ఉన్న గోడ, అలాగే ఇప్పుడు మనకి స్టార్టింగ్లోనే రాజగోపురం ఉంటుంది. అది కూడా ఇది కనిపించేదే రాజగోపురం. ఇది కూడా అప్పుడు వరదలకి నేలమట్టమైంది. ప్రెసెంట్ అయితే ఇలా ఉంది సోమశిల దగ్గర శివాలయం. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి.